అసలే
Welcome to Sundar waterfuel technology. Today మనం సుబేదారి నుంచి లైవ్ చేస్తున్నాం. వెహికల్ వచ్చేసి Activa three G vehicle, Honda Activa three G vehicle, one twenty five C C vehicle వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చేంజ్ తిరిగిందండి. బిఫోర్ స్టార్ట్ చేసే ముందు వెహికల్ యొక్క కండిషన్ చెక్ చేద్దాం. టుడే మనం సుందర్ కార్బన్ యాంటీడాట్ ఇంజెక్ట్ చేస్తున్నామండి, లైవ్ చేస్తున్నాం. ఒకసారి ఇది వచ్చేసి కార్బన్ అన్బర్న్ ఫ్యూయల్ అంటారు దీన్ని. సో ఒకసారి స్మెల్ చెక్ చేయండి. స్మెల్ స్మెల్ ఇట్లా జనరల్గా స్మెల్ సో స్మెల్ చెక్ చేయబా చేసారా?
చేయి పెట్టాడు, చేయి చేసిన.
ఏం స్మెల్ వస్తుంది?
పెట్రోల్ పెట్రోల్ స్మెల్ వస్తుంది.
Petrol smell. Petrol smell ఎందుకు వస్తుంది అంటే మనం వంద రూపాయలు పెట్రోల్ పోస్తాం కదా, అందులో ఓన్లీ థర్టీ టూ పర్సెంట్ అనేది కన్జ్యూమ్ అవుతుంది, మిగతా సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ అనేది ఎగ్జాస్ట్ అవుతుంది. సో మనకు అందుకే పెట్రోల్ స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేసిన తర్వాత సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ బర్న్ అవుతుంది, thirty five thirty five percent అనేది ఎగ్జాస్ట్ అవుతుంది. సో మనం ఇంజెక్ట్ చేసాం. ఇంజెక్ట్ చేసినాక మళ్ళీ ఒకసారి స్మెల్ చెక్ చేసాం.
ఇట్రా బాబాయ్.
కొంచెం
స్మెల్ స్మెల్
మళ్ళీ చూసినా కూడా అదే
స్మెల్ వస్తుంది కూడా చూడనా?
మన పని
<laughs> ఏం కాదు. టార్చా? ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. అది వచ్చేసి ఎయిర్ ఇన్లెట్ పైప్ అన్న, అది లోపలికి drop by drop drop by drop తీసుకుంటుంది. కొంచెం యాక్సిలరేషన్ పట్టుకోండి, కొంచెం కొంచెం అంతే, ఎందుకంటే ఆఫ్ అయిపోతుంది.
బాగా లేదు.
వెళ్ళేసి నానో లేయర్ ఫామ్ అవుతుంది. ఇది వచ్చేసి నానో రోబోటిక్ టెక్నాలజీ. లోపల ఉన్న కార్బన్ మొత్తం ఫ్లష్ అవుట్ అవుతుంది.
బ్లాక్ రాదు.
రాదు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో కార్బన్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇది వచ్చేసి దీని దీని బెనిఫిట్స్ వచ్చేసి మనం ఎవ్రీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్కి చేంజ్ చేయాలి.
థౌజండ్
సిక్స్ థౌజండ్. దీనివల్ల ఏమవుతుందంటే మనకు మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. ఇప్పుడు ఇంజన్ ఆయిల్ మనము ఎప్పుడు చేంజ్ చేస్తాం? మనం ప్రతి రెండు వేల కిలోమీటర్కి చేంజ్ చేస్తాం. మనము ఇప్పుడు ఇది ఇంజెక్ట్ చేసిన తర్వాత ఆరు వేల కిలోమీటర్ వరకు కూడా ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసే అవసరం లేదు, ఎందుకంటే కార్బన్ అనేది ఫామ్ కాదు. అదే కార్లోకి వచ్చేవరకు ప్రతి పదివేల కిలోమీటర్కి మనం చేంజ్ చేస్తాం. ఇది ఇంజెక్ట్ చేసిన తర్వాత థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ వరకు
నువ్వు అన్న వీడిని లైవ్ లో చూపెట్టాలన్న ఎక్కువ దేవరకొండకు.
థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ వరకు మనం ఇంజన్ ఆయిల్ చేసే అవసరం లేదన్నమాట.
అదే అదే తీసుకుంటాను. అదే
ఏ ఫైవ్ కదా
అదే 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 తీసుకుంటాను చూసినా అదే అదే తీసుకుంటాడు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, అదే తీసుకుంటాను.
టూ వీలర్కి అదే తీసుకుంటాను, టూ వీలర్కి అదే తీసుకుంటుంది. కార్స్కి అయితే మనం కొంచెం లిటిల్ బిట్ బ్యాలెట్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి. యా, ఒకసారి యాక్సిలరేషన్ ఉంది. తర్వాత మనం ఒక రైడ్ వెళ్ళేసి వచ్చాక చెక్ చేద్దాం. మనం ఒక రైడ్ వెళ్ళేసి వచ్చినాక చెక్ చేద్దాం. పోయిరాప. వెహికల్ జనరల్గా ఎవరు నడుపుతారు?
నేనే
రెగ్యులర్గా మీరే నడుపుతారా? సో ఒకసారి ఒక టెస్ట్ రైడ్ వేసి వెళ్ళి వెళ్ళేసి రండి. వచ్చాక ఏం నోటీస్ చేశారో ఒకసారి చెప్పండి.
ఇది బండి
కస్టమర్ టెస్ట్ రైడ్కి వెళ్తున్నారండి, వచ్చాక తన ఫీడ్బ్యాక్ తీసుకుందాం. సో
ఈయనకు చూపెట్టాను.
యా, నెక్స్ట్ మనం పల్సర్ వెహికల్ కూడా ఇంజెక్ట్ చేస్తున్నామని మన సుందర్ కార్బన్ యాంటీడోట్
వాడుకుంటా.
ఈయన అండి నెక్స్ట్ దేవరకొండ.
ఇది దేవరకొండ చిన్న వాడు పోయిన పెద్దోడు. ఏయ్ మళ్ళీ పోయిన పెద్దోడు, ఇది చిన్నది నడుపుడు.
అన్నా. అచ్చా అచ్చా.
ఇది చూడరా, హాయ్ చెప్పు లైవ్లో.
ఇప్పుడు వాడబోతా టెస్ట్
హాయ్ అండి, నేను ప్రమోద్ అండి, జులేవాడ
ఇప్పుడు మనం
సెంటరేనా?
నుంచి అండి.
పల్సర్ వెహికల్కి ఇంజెక్ట్ చేస్తున్నామండి. వెహికల్ వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ లేదా?
దూరం రీడింగ్ లేదు.
ఎన్ని రోజులు అవుతుంది? అప్రాక్సిమేట్లీ ఎంత తిరిగిందన్న?
టూ థౌసండ్ ట్వెల్వ్
డెబ్బై వేలు తిరిగింది.
సెవెంటీ థౌసండ్ తిరిగిందా?
సెవెంటీ.
సో ఒకసారి ఈ వెహికల్ కూడా కండిషన్ ఒకసారి చెక్ చేద్దాం. యా ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. కొంచెం వెళ్ళేసి రాకపోయారు.
పికప్ ఉంది, పికప్ ఉంది,
సో కస్టమర్ వచ్చారండి ఇప్పుడే. ఏం నోటీస్ చేశారండి?
పికప్ పికప్ బాగుంది.
ఓకే, ఇంజన్ స్మూత్నెస్
ఇంత ముందు అంటే ఇప్పుడు పికప్ బాగుంది, స్మూత్నెస్ కూడా ఉంది. ఇది
విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి వాల్యూస్ వచ్చాయంటే అవర్ బై అవర్ అనేది దీని వాల్యూస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, ఇంకా త్రీ అవర్స్ ఇది రన్ అంటే రన్నింగ్ కండిషన్లో త్రీ అవర్స్లో మీకు ఇంకా వాల్యూస్ అనేది పెరుగుతుంది, మైలేజ్ కూడా తెలుస్తుంది.
రన్నింగ్ కండిషన్.
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. ఇప్పుడే మనం యాక్టివా త్రీ జీ వెహికల్కి ఇంజెక్ట్ చేసాము. ఆఫ్టర్ that మనం పల్సర్ వెహికల్ కూడా మనం ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ తిరిగిందండి, two thousand twelve model. Yeah, చూద్దామా ఇది కూడా ఒకసారి? అది పేపర్.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. బండి
సో మనం యాక్టివా వెహికల్కి బిఫోర్ మనం ఇంజెక్ట్ చేసామండి. ఇంజెక్ట్ బిఫోర్ ఏది బిఫోర్ ఏది
బిఫోర్ ఆఫ్టర్ రెండు పెట్టు. బిఫోర్ ఆఫ్టర్ బిఫోర్ అన్న చేతిలో ఉన్నది.
బిఫోర్ మనం ఇంజెక్ట్ చేసాం అన్న. ఇది ఇంద ఇంతకు ముందు మనం దీన్ని చెక్ చేసాం కదా, పేపర్ ఏది?
బిఫోర్ ఏది?
లేదు లేదు. సో ఇక్కడ పేపర్ మిస్ అయిందండి. సో ఆ వెహికల్కి మనం చెక్ చేస్తాం.
ఇగో ఇగో అదే అదే ఇగో గిది గిది ఇగో
ఎక్కడ ఎక్కడ కరెక్ట్.
ఇదే.
బిఫోర్ మనం ఇంజెక్ట్ చేసే ముందు కార్బన్ అండి, ఆఫ్టర్ ఇంజెక్ట్ చేసినాక ఈ వాల్యూస్ అనేది వచ్చాయి. సో మనం ఇంజెక్ట్ చేసాం కదా, ఎయిటీ పర్సెంటేజ్ పొల్యూషన్ ఫ్రీ అవుతుంది, ఫార్టీ పర్సెంటేజ్ ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతుంది.
అవునా? అది ఇంజెక్ట్ చేసిన తర్వాత కొంచెం హీట్ వస్తుంది వెహికల్ మీద.
వస్తుందండి. ఇప్పుడు ఏంటంటే కోల్ కంబక్షన్ అనేది అవుతుంది అవుతుంది. ఇప్పుడు ఏ ఏమవుతుందంటే యాక్టివేట్ అయింది మనకి, యాక్టివేట్ అయ్యి లోపల ఉన్న కార్బన్ అంతా ఎగ్జాస్ట్ అవుతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి ఇది ఈ వాల్యూస్ వచ్చాయంటే అవర్ ఇంకో త్రీ అవర్స్ లోపు చాలా మంచి వాల్యూస్ వస్తాయి అన్నట్టు వెహికల్. ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. మనం యాక్టివా త్రీ జీ వెహికల్కి ఇంజెక్ట్ చేసాము. ఆఫ్టర్ that మనం పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీకి ఇంజెక్ట్ చేస్తున్నాం. సో ఇంజెక్ట్ చేసే ముందు వెహికల్ నుంచి ప్రొడ్యూస్ చేసిన కార్బన్ మనం ఇక్కడ చూడొచ్చండి. మనం ఆఫ్టర్ ఇంజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం. యా
ఆడ పెట్టండి అది.
యా ఏం పర్లేదు.
విష్ణు ఏ విష్ణు
ఏది వినయ్ ఏది చూద్దాం. అట్లకెళ్ళి అయిపోయింది, లాంగ్ అవుతుంది కదా, ఇట్లకెళ్ళి దగ్గర ఉంటుంది. అవునా?
రా, ఇటే ఇస్తుండ్రా.
యా లైట్ పెట్టాలా?
వద్దా పర్లేదు కదా, వాళ్ళు ఇంజక్షన్ చేయరు కదా.
ఇది కొంచెం హార్డ్ ఉంటుంది పల్సర్ది.
రబ్బరు రబ్బర్ హార్డ్ ఉంది కదా.
పల్సర్ది కొంచెం హార్డ్ ఉంటుంది. అండ్ ఇంకోటి correct between lever,
ఇది బల్లి బల్లి ఏమైందిరా
just only needle పెట్టు.
డైరెక్ట్ వాళ్ళకి బ్యాక్ అయిపోయింది.
పవర్ చిన్నగా పెద్దగా
మీది వన్ ఫిఫ్టీ సీసీనా?
వన్ ఫిఫ్టీ
సీసీని బట్టి మనకి ఎంఎల్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి one twenty five C C, one twenty five C C కాబట్టి టెన్ ఎంఎల్ వస్తుంది మనకి. And one fifty C C vehicle కాబట్టి ఫిఫ్టీన్ ఎంఎల్ వస్తుంది. సో డిపెండ్స్ అపాన్ C C.
ఇది ఎప్పటి వరకు ఉంటుంది ఇది?
Three six thousand kilometres వరకు ఉంటుంది.
Six thousand kilometres.
yeah
అంటే ఒక అంటే ఎంత ఎంఎల్ ఇది మొత్తం ఎక్కియాలి అందులో?
అవునండి, ఏ సీసీకి సంబంధించిన ఎంఎల్ దాంట్లో బాటిల్లో ఉంటుంది, అది మొత్తం ఇంజెక్ట్ చేయాలి, మొత్తం వేసేయాలి.
అంటే ఇప్పుడు ఇది ఎంత ఎంఎల్ ఉందో అది మొత్తం పోసేయాలి అందులో.
సింగిల్ ఇంజెక్షన్, సింగిల్ టైం అది.
పట్టుకో ఇట్లా, అది అవుపడాల లైవ్లా సూపర్.
ఆఫ్టర్ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత యా సిక్స్ థౌసండ్ కిలోమీటర్. ఇప్పుడు మీరు ఇంజన్ ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేశారు దీనికి యాక్టివాకి?
దీనికి ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అండి.
ఫోర్ మంత్స్ బ్యాక్ కదా. ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయండి. దాని తర్వాత
అంటే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తే ప్రాబ్లం ఏం కాదా?
ఏం కాదు, మనం ఇచ్చేది ఇంజన్లోకి ఇస్తున్నాం, ఇంజన్ ఆయిల్ ఇవ్వట్లేదు.
నాకు దీనికి సంబంధం లేదు.
సో మనం ఇంజెక్ట్ చేసింది దానికి సంబంధం విని అట్లాగే లేదు, ఈజీగా ఉంటుంది అలా. ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత మీరు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయండి, అది సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు వస్తుంది మీకు. ఇప్పుడు అన్న మీది మీది ఎంత తిరిగింది వెహికల్?
ఏమైనా మైలేజ్ ఏమైనా పెరుగుతుందా దీనికి?
పల్సర్ వెహికల్ ఇక మైలేజ్ పెరుగుతుంది.
Seventy thousand seventy డెబ్బై తిరిగిన డెబ్బై సెవెంటీ.
పిక్ అన్న డెబ్బై తిరిగింది. దీనిలో వచ్చేసి మైలేజ్ పెరుగుతుంది, పికప్ ఇన్స్టెంట్గా మీరు చూసారు, ఇంజన్లో వైబ్రేషన్ ఉన్న నాయిస్ ఉన్నా కానీ రెడ్యూస్ అవుతుంది,
వైబ్రేషన్ అయితే లేదు. మార్నింగ్ అయితే కొంచెం వైబ్రేషన్ ఉండే.
వైబ్రేషన్ వచ్చేది. సో ఇప్పుడు
పికప్ ఎంతవరకు పెరగచ్చు?
pickup up to forty percentage పెరుగుతుంది.
ఎంత?
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. యాక్టివా త్రీ జీకి వెహికల్కి ఇచ్చే ఇచ్చేసాము. అండ్ పల్సర్ వెహికల్ కూడా మనం ఇప్పుడు ఇంజెక్ట్ చేస్తున్నాము. ఓకేనా?
చేసా.
ప్యూర్ కార్బన్ యాంటీడోట్ ఇదే మనం పల్సర్ వెహికల్కి ఇంజెక్ట్ చేస్తున్నామండి. మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ లైఫ్ పెరుగుతుంది.
హాఫ్ బోరా? ఓకే.
అన్న లైట్ పక్కకు పెట్టాను, మళ్ళీ పోలు వచ్చినా.
ఏమో కామన్ అన్న, ఒక టెస్ట్ రైడ్ వెళ్ళేస్తాను.
ఏం కలుద్దాం?
ఇగో ఇక్కడ ఇది
బండ ఉంటుంది కదా, బండ.
ఈ కార్బన్ అన్న కింద ఒక ఒక రైడ్ వెళ్ళేసారు వెళ్ళేసారు
సైలెన్స్. ఎలా ఉందా?
పోయిరానా? పోయి ఒక ఒక రైడ్ వెళ్ళేసారండి.
సైలెన్స్ వాళ్ళు అక్కడ కార్బన్ ఉంటుంది కదా స్టార్టింగ్లో.
బండి ఆల్రెడీ బోర్ కండిషన్ అన్న.
సెకండ్ టైం పోతుంది.
సెకండ్ టైం బోరానా?
నేనే ఫస్ట్ టైం చేయించిన.
చేపించారా? అదే ఇప్పుడు సెకండ్ టైంకి రెడీ ఉంది కదా.
కస్టమర్ టెస్ట్ డ్రైవ్ వెళ్తుండు. ఫ్రెండ్స్ చూడండి, కస్టమర్ టెస్ట్ డ్రైవ్ వెళ్తుండు.
నువ్వు చేయబ్బా లైవ్, బాగా యాంగ్జైటింగ్లో ఉన్నారు ఈ క్యాండిడేట్, బాగా యాంగ్జైటింగ్లో ఉన్నారు.
మనం చేస్తాం అట్లా.
రెండు నిన్ను ఎవరు పెళ్లి చేసుకోరు కానీ
బిహైండ్ the స్క్రీనా?
ఇదే అనిపిస్తుంది.
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేసాము. సో దీని యొక్క బెనిఫిట్స్ వచ్చేసి సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేస్తే మనకి మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది, ఇంజన్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. సపోజ్ మనం ఇప్పుడు ఒక లీటర్ పెట్రోల్ పోసామనుకోండి, పదివేల లీటర్ల ఆక్సిజన్ని పొల్యూట్ చేస్తుంది. మనది ఇంజెక్ట్ చేసాం కదా, so eighty percentage pollution free అవుతుంది, ఫార్టీ పర్సెంటేజ్ ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ మనకి ఇంకా ఇంకొక సెవెన్ టు ఎయిట్ మంత్స్లో వాటర్ వాటర్ వెహికల్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి మార్కెట్లోకి. ఎయిటీ పర్సెంటేజ్ వాటర్తో నడుస్తుంది, forty percentage sorry twenty percentage ఫ్యూయల్తో నడుస్తుంది.
టూ వీలర్స్కి ప్రైస్ ఎంత వాటర్ హైడ్రోజన్
ఇంకా అది ప్రైస్ అనేది ఏమి ఇంకా వాళ్ళు ఇంకా రిలీజ్ కాలేదు, మార్కెట్లోకి వచ్చాక.
రిలీజ్ కాలేదు. కాస్ట్ ఎక్కువ.
కస్టమర్ కస్టమర్ వచ్చాడండి. ఇక టెస్ట్ డ్రైవ్ పోయి ఇప్పుడు మనం అడుగుదాం కండిషన్ ఎలా ఉందో.
నువ్వు చేయబ్బా, లైవ్ చేసే ఇంకే. అన్న, ఏం నోటీస్ చేశారు?
స్మూత్ ఉందా బండి?
ఇంజన్ స్మూత్ ఉంది, పికప్ లాంగ్ వెళ్ళాలా?
పికప్ అంతా పోలే, లాంగ్ పోలేదు.
వెళ్ళి రాకపోయారు. అదే
బండి పోతుంది, పికప్ బాగుంది.
యా యా ఇది ఆల్రెడీ బోర్ కండిషన్ కదన్నా, అది కొంచెం క్లీనింగ్ అవడానికి కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది, త్రీ అవర్స్ పడుతుంది.
సైలెంట్.
ఓకేనా? ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళ నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం Sundar carbon antidote Pulsar vehicle and Activa vehicle రెండు వెహికల్కి ఇంజెక్ట్ చేసాము. కస్టమర్స్ ద్వారానే మనం రిజల్ట్ అనేది విత్ ఇన్ టెన్ మినిట్స్లో దాని వాల్యూస్ అనేది చెప్పా చెప్పారు. ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు double nine eight five double nine seven double nine ఎయిట్కి కాల్ చేయండి. Thank you అండి. Thank you for watching this video.